ఇక్కడ అమ్మాయిల మీద, అమ్మాయిల విషయంలో, మహిళల విషయంలో ఎంత అసభ్యంగా చెప్పరాదని మీడియా వాళ్ళు చెప్తున్నారు. నాకే బాగా అనిపిస్తున్నది. మీడియాకి చెప్పరాదు అది, మీడియాకి చెప్పరాదు అది. చెప్పరాని విధంగా హింసిస్తున్నారు వాళ్ళని, మహిళలను.
तो पूरा स्टैंड डाल दिए भाई उनके कंधे पे पूरा।
రాచరికం ఐదేవన్నా, రాచరికం ఐదేవన్నా, రజాకారుల పాలన ఐదేవన్నా?
हाँ।
ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు చర్యలు తీసుకోవాలి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు చర్యలు తీసుకోవాలి. చట్టం అందరు సమానమే, కానీ చట్టం కొందరు చుట్టం అయితే ఎవరు భరించడు. సహించమేము. ఎస్ బాగా చెప్తా వస్తాం, ఎదురవద్దు. మీరు వాళ్ళ కొమ్ము కాస్తున్నారు, లక్షణ కల్పిస్తున్నారు. ఇవాళ మా వాళ్ళని తీసుకుపోయి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి త్రీ not seven కేసులు పెట్టి లోపడేస్తే, అరే పసిపిల్లగాడు ఉన్నాడు సార్, పాలు తాగే పిల్లడు ఏడుస్తుండు సార్, పిల్లడు ఏడానే పసిపిల్లడు ఏడుస్తుండు సార్ పాలు తాగడానికి. వాళ్ళ అమ్మ సగం కాలిపోయింది సార్, ఎయిటీ పర్సెంట్ కాలిపోయింది సార్. ఏమో ఆరోగ్యం మంచిలేదు సార్, ఎట్లా చేతులు వచ్చినాయి సార్. మీకు కూడా పోలీసు అధికారులు, కొంతమంది అధికారులు ఈ కొమ్ము కాస్తున్నారు, మీ కుటుంబాలనే కదా, మీ కుటుంబాలనే కదా. వాళ్ళు చూస్తే జాలి అనిపిస్తలేదా? వాళ్ళు చూస్తే బాధ అనిపిస్తలేదా? ఇంకా పసిపిల్లని చూస్తుంటే కనీసం వదిలిపెట్టాలి ఆమెను. నేను వెంటనే మళ్ళీ ఎవరు వస్తారు ఇక్కడికి? ఇలా బీఆర్ఎస్ వాళ్ళు వచ్చిందా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చిర్రా, కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చిందా? మళ్ళీ మేమే రావాలి. మళ్ళీ కేసులు మా మీదనే, కానీ ఓట్లు మాత్రం అటేస్తారు, ఓట్లు అటేస్తారు. వాళ్ళకు ఓట్లు వేసిన హిందూ సమాజం ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచించండి. వాళ్ళు మీరు ఎవరికి ఓట్లేసి ప్రభుత్వం అప్పచెప్పారు, గతంలో ఎవరికి ఓట్లేసారు, వాళ్ళు ఎవరు కొమ్ము కాసారు, మళ్ళా మూడు మీరు ఎవరికి ఓట్లేసారు, వాళ్ళకి ఎవరు కొమ్ము కాస్తున్నారు, మళ్ళీ హిందువులకు ఇబ్బంది వస్తే ఏ పార్టీ వస్తున్నది, ఏ సంస్థలు వస్తున్నాయి, ఒక్కసారి ఆలోచించండి వాళ్ళు. మీరు మళ్ళీ ఇలా పేదల కోసం వచ్చేది మేమే, లాఠీ దెబ్బలు తినేది మేమే, జైల్లో పోవాల్సింది మేమే, కేసులు భరించాల్సింది మేమే. కాంగ్రెస్ వాళ్ళు ఇంట్లో ఉంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఇంట్లో ఉంటారు, కమ్యూనిస్ట్ వాళ్ళు ఇంట్లో ఉంటారు. మళ్ళీ మేము మాట్లాడితే మేము మతతత్వవాదులం, మేము మాట్లాడితే మతతత్వవాదులం. రేపు ఇస్తారు స్టేట్మెంట్, ఇవ్వాలి, రేపు నామీని ఇస్తారు. ఇక బండి సంజయ్ వచ్చి మాట్లాడిండు, పలానా కళ్యాణ్ నాయక్ వచ్చి మాట్లాడిండ్రు హిందుత్వం గురించి, శిల్పారెడ్డి గారు వచ్చి మాట్లాడిర్రు, ఇక్కడ పాండే అనే వ్యక్తి మొత్తం రెచ్చగోడి వాళ్ళకి అక్కడ కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు, సుదర్శన్ రెడ్డి మాట్లాడిండు, అందరి మీద స్టేట్మెంట్ ఇస్తారు. ఇక మేమంతా మతతత్వవాదులం. ఇక వీళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తే మేము మతతత్వవాదులం. వీళ్ళ దాడులు చేసేవాడు సెక్యులర్ వాది, వీళ్ళని కొట్టిన పోలీస్ అధికారులు సెక్యులర్ని కాపాడడం కోసం కొట్టిరు వీళ్ళను. ఇదే నా చట్టం చెప్తున్నది, ఇదే నా చట్టం చెప్తున్నది. నగ్నంగా బతుకమ్మను ఆడించినటువంటి సందర్భాన్ని చూడలే మేము. కానీ జై శ్రీరామ్ అని చెప్పి రాముని పాటలు పెట్టుకొని ఒక భక్తియుత వాతావరణంలో పండుగ చేసుకుంటే దాడులు చేసినటువంటి సంఘటనను, రజాకారులు దాడులు చేసిన సంఘటనను ఈరోజు తెలంగాణ సమాజానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూపెట్టింది. చూపెట్టిందంటే వాళ్ళు చర్యలు కాబట్టి ఇది సెక్యులరిజం. ఇది తెలంగాణ రాష్ట్రంలో సెక్యులరిజం. నేను చెప్తున్నా హిందూ సమాజానికి, ఇవాళ మీ మన బతుకులు బతికే పరిస్థితి లేదు. అరే రోడ్ల మీద హరీజ్ అలీం సెంటర్లు పుట్టు పుట్టు పెట్టుకుంటున్నానా నేను, మేము వద్దలే. ఒక వినాయకుని పండుగ ఒక వినాయక మంటపం పెట్టుకోవాలంటే police permission, revenue permission, fire permission, collector permission, municipal permission, గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకోవాలి. రోడ్లను బ్లాక్ చేసి హరి హరి హరీజ్ అలీం సెంటర్ పెడుతున్నారు. అడిగినాం ఏమన్నా? అయ్యప్ప స్వాములు అయ్యప్ప స్వాములు మధ్యాహ్నం పూజ చేసుకోవడానికి సమయం అంటే సమయం ఇయ్యలే, నమాజ్ చేసుకోవడానికి ఎగ్జామ్షన్ ఇచ్చారన్న. అయ్యప్ప స్వాములు శబరిమల పోవడానికి లీవులు ఇయ్యరు ఇయ్యరు. భవానీ దీక్ష పరులకు ఎగ్జామ్షన్ ఉండదు, హనుమాన్ దీక్ష పరులకు ఎగ్జామ్షన్ ఉండదు, ఎవరికి ఉండదు. మేము పూజ చేసుకోరాదు, సౌండ్ పెట్టి చేసుకోరాదు. వాళ్ళు గంట గంట పుంగిలు పెట్టి చెవులలో ఊదినట్టు పెడితే మేము భరించాలి, భరిస్తున్నాం కూడా. అడిగితే తప్పైతే కదా. ఇవాళ ఎలక్షన్ కోడ్ అంటున్నారు ఇవాళ. అరే ఎలక్షన్ కోడ్ పాటించేది మేము, ఎక్కడ గొడవ చేయలే మేము. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు వచ్చి ఏ విధంగా దాడి చేసిన వీళ్ళ మీద, అంత బల్పెక్కింది ఎవరికి, అంత కండకవరం ఎక్కింది వాళ్ళకి. అలా ఏమన్నా ఎవరు చూసి ఎగిరి అలా వచ్చి కొట్టిరు అలా? ఇది ఎవరి జాగిరి ఇది, ఇది ఎవరి జాగిరి ఇది?
నా సిఐకి హిందువులు అంటే నచ్చదంట మేడిపల్లి సిఐ.
కాబట్టి దయచేసి వెంటనే ఆ సిఐ గారి మీద, గోవింద్ రెడ్డి సిఐ గారి మీద, అనిల్ కుమార్ ఎస్ఐ గారి మీద పక్కా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వీళ్ళ మీద పెట్టినటువంటి నాన్ బెయిలబుల్ కేసులను వెంటనే బేషరతుగా ప్రభుత్వం తీసేయాలి, వాళ్ళని బేషరతుగా విడుదల చేయాలి. వీళ్ళకి అన్ని రకాలుగా ప్రొటెక్షన్ ఇవ్వాలి. వీళ్ళకి ఇలా సెక్యూరిటీ మీరు ఇయ్యారనుకోరి. నేను మళ్ళీ చెప్తున్నా అంటే ఎలక్షన్లు రాజకీయాలు ఉంటాయి పోతాయి, ఎలక్షన్లు వస్తాయి పోతాయి, దానికోసం పనిచేయం మేము. మామూలుగా కాపడం కోసం పనిచేస్తాం మేము, పక్కా పనిచేస్తాం. గెలుస్తాం ఓడతాం, దాన్ని అయ్యేది పీకేది ఉంది. అలా ఇవాళ ఒకటే చెప్తున్నాను నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ ప్రభుత్వం వీళ్ళకి రక్షణ కల్పిస్తుందా? పోలీస్ సెక్యూరిటీ పోలీస్ సెక్యూరిటీ వీళ్ళని కొట్టడానికి కాదు, వీళ్ళని కాపాడుకోవడం కోసము ఈడ పోలీస్ సెక్యూరిటీ ఏర్పాటు చేస్తారా? మీరు చేయరా? మీరు చేయరనుకోండి మేము వస్తాము. మా హిందూ అయిన వాళ్ళు ఉన్నారు, బజరంగ్ దళం ఉన్నారు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఉన్నారు, యువమోర్చా కార్యకర్తలు ఉన్నారు, మహిళా మోర్చా కార్యకర్తలు ఉన్నారు, అందరూ వస్తాం. మాకు వచ్చే అవకాశం ఇవ్వకండి. మీరు మీరు రక్షణ కల్పించింది అక్కడ పికెట్ పెట్టింది వీళ్ళ కోసం కాదు. అది
అన్నా నిన్న అంబేద్కర్ విగ్రహం వాళ్ళు కొట్టిరా.
అంబేద్కర్ విగ్రహం మీద దాడి చేశారు. ఎస్సీ సంఘాలు ఏమైనాయి?
ఇప్పుడు దాకానే చెప్పిండు
వాళ్ళ సెక్యూరిటీ ఎవరికి ఇచ్చినాడా? సెక్యూరిటీ మనుషుల కంటే వాళ్ళకు ప్రార్థనా మందిరాలు ముఖ్యం వాళ్ళకి.
హిందువులు అంటే నచ్చదంట ఆయన.
వాళ్ళ వీళ్ళకి సెక్యూరిటీ ఇస్తలేరు, వీళ్ళ సెక్యూరిటీ పెడతాను వాళ్ళ కొమ్ము కాస్తున్నారు వాళ్ళ. అరే దాడి చేసింది వాళ్ళు, రాళ్లతో కొట్టింది వాళ్ళు, దెబ్బలు తాకినాయి వీళ్ళకు, హాస్పిటల్ అడ్మిట్ అయింది వీళ్ళు.
తలలు వలిగినాయి వీళ్లకు, వాళ్ళకు కనీసం గాయాలు కాలే, ఏం గొడవలు జరగలేదు. వీళ్ళు తీసుకుపోయి ఈ అమ్మాయిలను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లు తీసుకుపోయి కూర్చొని ఇష్టానుసారంగా మాట్లాడితే ఏ చట్టం చెప్పింది? ప్రభుత్వం ఏం చేయాలి ఇప్పుడు? ఆ పోలీస్ అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలి. మీరు తీసుకోకుంటే ఏ విధంగా లీగల్ మేము పక్కా పోతాం లీగల్. లాస్ట్కు బలేది అధికారులు బలవుతారు. పోయిన ప్రభుత్వానికి గిట్టిన కొమ్ము కాస్తే ఏమవుతుంది? అధికారులే బలైపోయారు. ఈ ప్రభుత్వానికి కొమ్ము కాస్తే బలైన అధికారులే. కానీ ఇప్పటికైనా వీళ్ళకు రక్షణ కల్పించాలి, వీళ్లకు అన్ని సదుపాయాలు అయిపోయాయి. వెంటనే ఈ ప్రాంతంలో ఇదే ప్లేస్లో వీళ్ళకి ఇళ్ళను నిర్మించేయాలి, పక్కా ఇళ్ళను నిర్మించేయాలి, వీళ్ళకి అన్ని రకాల సెక్యూరిటీ ఇవ్వాలి. వీళ్ళ మీద పెట్టిన కేసులు మొత్తం ఎత్తేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది. మేమేదో ఇలా గొడవ చేయడానికో మొన్నే రావాల్సి ఉండే, ప్రభుత్వం నమ్మకం ఉండే చేస్తుంది కావచ్చు అనుకున్నాం మేము. కానీ మైనార్టీ డిక్లరేషన్ గిట్టుంటారు నాకేం తెలిసే, ఇంత ఘోరంగా మైనార్టీ డిక్లరేషన్ అనుకోలేను నేను. ఇప్పుడు తెలుస్తుంది ఏందనేది. కానీ ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
మన ఈడ లోకల్.